వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. డిప్యూటీ స్పీకర్ భట్టి విక్రమార్క, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, AP స్పీకర్ అయ్యన్నపాత్రుడు, AP మంత్రులు అనిత, సవిత, కొలుసు పార్థసారథి, నిమ్మల రామానాయుడు స్వామివారిని దర్శించుకున్నారు. సినీ నటులు రాజేంద్ర ప్రసాద్, ఆధ్యాత్మిక గురువు బాబా రామ్దేవ్ స్వామివారిని దర్శించుకున్నారు.
వైకుంఠ ద్వారం దర్శనానికి క్రమం తప్పకుండా వస్తూ ఉంటాను నేను. మరి ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుని దయ వల్ల మరి కుటుంబ సమేతంగా వచ్చి మనవరాలతో వచ్చి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి అవకాశం నాకు దొరకడం నిజంగా నేను చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, అలాగే రాష్ట్ర అభివృద్ధిలో మాకు శక్తిని యుక్తిని ఇచ్చి ప్రభుత్వానికి ముందుకు నడిపించి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, తెలుగువారు అందరికీ ఉండాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.